హలో అండి, ఈ వీడియోలో మనకి ఎక్కువ బ్లౌజులు ఉన్నప్పుడు తక్కువ టైం ఉన్నప్పుడు ఏ విధంగా బ్లౌజులు తొందరగా కట్ చేసుకోవాలి అనేది చెప్తాను. ఈ వీడియోలో ఒకేసారి రెండు బ్లౌజులు ఏ విధంగా కట్ చేసుకోవాలి అని చెప్తాను. రెండు బ్లౌజులే కాదండి, మనకి ఎన్ని బ్లౌజులు వీలైతే అన్ని బ్లౌజులు ఒకేసారి ఎలా కట్ చేసుకోవాలనేది చెప్తాను. ఇదన్నమాట. ఈరోజు మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది వీడియో. అందుకే ముందుగా లైక్ చేయండి. చాలా అంటే చాలా సింపుల్గా బ్లౌజ్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవచ్చు కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా అనే దానికి అన్నట్టుగా నేను ఇవాళ వీడియోలో చేసి చూపిస్తాను మీకు. చాలా అంటే చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు, ప్లస్ తొందరగా కూడా. ఎక్కువ బ్లౌజులు ఉన్నప్పుడు ఈ మెథడ్ బాగా మీకు వర్కౌట్ అవుతుంది అనమాట. ఇలా టూ పీసెస్ని ఇలా పెట్టేసుకొని ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేద్దాం. ఈ విధంగా ఒక 1 ఇంచ్ హెమ్మింగ్ పట్టీ కోసం కనిపిస్తుంది కదా మీకు, ఒక 1 ఇంచ్ హెమ్మింగ్ పట్టీ కోసం. తర్వాత హ్యాండ్ పొడవు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఖర్చుకి, దీని తర్వాత చంక కింద డౌన్. ఎన్ని బ్లౌజులు ఉన్నా ఈ విధంగా తొందరగా కట్ చేసుకోవచ్చండి. హ్యాండ్కి కొంచెం లోతు. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయింది హ్యాండ్ కటింగ్. రెండు బ్లౌజులు ఒక్క టైం పట్టే బ్లౌజ్ టయానికి రెండు బ్లౌజులు అయితే మనం కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేద్దాం. ఈ విధంగా టూ పీసెస్ని వేసేసి సర్దుకోవాలన్నమాట క్లాత్ని. ఇలాగే మీకు ఎన్ని బ్లౌజెస్ ఉంటే అన్ని బ్లౌజెస్, రెండు బ్లౌజులు ఉన్నా మూడు బ్లౌజులు ఉన్నా మీరు ఈ విధంగా దీన్ని అయితే సెట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత హెచ్చు తగ్గులు లేకుండా పెట్టేసుకోండి. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ అయితే కింద ఖర్చు కోసం అయితే గీసేసుకోండి. ఈ విధంగా గీసేసుకున్న తర్వాత చెస్ట్ లూజ్ అయితే చూసుకోవాలి ఆది బ్లౌజ్లో నుంచి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఈ విధంగా. దీని తర్వాత బ్లౌజ్ యొక్క పొడవు కొంచెం పొడవు పెట్టమన్నారండి, ఎందుకంటే పైకి వెళ్ళిపోతుంది అనమాట బ్లౌజ్. వీళ్ళకి ఆది బ్లౌజ్ సరిగా లేదు. కొంచెం ఒక హాఫ్ ఇంచ్ పైన బ్లౌజ్ యొక్క పొడవు.
ఇక్కడికి ఇలా పెట్టేసుకున్న తర్వాత నెక్ వచ్చేటప్పటికి 2.5 ఇంచులు నెక్ తీసుకుంటున్నాను. షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు, అలానే చంక డౌను 5.5. ఈ విధంగా అయిపోయిన తర్వాత బ్యాక్ నెక్ ఇక్కడ నుంచి రౌండ్ నెక్ అండి, రౌండ్ నెక్ తీసుకుంటున్నాను. చూసారా చక్కగా ఒకే బ్లౌజ్ టైంలో రెండు బ్లౌజులు మనం కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా పెట్టేసుకొని ఈ విధంగా మనం అయితే కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా చూపిస్తాను మీకు. చూడండి, ఈ విధంగా క్లాత్ని అడ్జస్ట్మెంట్ చేసుకోండి. ఈ విధంగా అడ్జస్ట్మెంట్ చేసుకొని ఇటు సైడ్ వేసుకొని చూపిస్తాను మీకు. కలర్ బాగుంటుంది చూడడానికి కూడా. బ్లాక్ కలర్ మీద అంటే కలర్ పైకి వచ్చే విధంగా పెట్టుకొని చూపిస్తాను మీకు. ఒకే కలర్ మీద లేకుండా డిఫరెంట్ తెలుస్తుంది. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇదిగోండి, ఈ విధంగా క్రాస్ కటింగ్కి మీరు క్రాస్గా అయితే వేసుకోండి. మీకు వేరియేషన్ తెలియాలి అని చెప్పేసి ఈ విధంగా అయితే వేస్తున్నా. సారీ అండి, స్ట్రైట్ కటింగ్ ఉంది, క్రాస్ కటింగ్ కాదు. మీకు స్ట్రైట్ వేసి చూపిస్తా. ఇదిగోండి, ఈ విధంగా క్లాత్ని బాగా పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా పెట్టేసుకొని ఆది బ్లౌజ్లో నుంచి చెస్ట్ పొడవు అయితే ఒక్కసారి చూసుకోండి. మీకు కనిపిస్తుంది కదా డిఫరెంట్గా కలర్ కాంబినేషన్, అలా తెలియాలని చెప్పి పెట్టాను. ఈ విధంగా చెస్ట్ పొడవు అయితే చూసుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది. దీన్ని అయితే ఇలాగా మడతేసేసుకోండి. ఇలా మడతేసుకొని ఒక లైన్ ఇలా గీసేసుకున్నాక ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా అయినా గీసుకొనైనా మీరు కట్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్ ఒకేసారి మీరు ఇలా కట్ చేసుకొని కూడా మీరు చెక్ చేసుకోవచ్చు.
అంతే. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని పక్కకు తీసేసేయండి. తీసేసేసేసి ఫ్రంట్ నెక్ ఒక 6 ఇంచులు పెట్టుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ షేప్ బెల్ట్ కుట్టిన తర్వాత మీరు చెక్ చేసుకొని నెక్ అనేది మీరు కొంచెం డౌన్ చేసుకునేదో ఏదో పెంచుకునేదో చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ నుంచి 2 ఇంచులు కిందకి వచ్చి 3, ఇటు 3, 1, 2, 2 ఇలా పెట్టేసుకున్న తర్వాత చూసారా ఎంత చక్కగా అయిపోయిందో షేప్ బెల్ట్ కాడికి. అంతే, ఈ విధంగా మనం పెట్టేసుకోవాలి. ఇక్కడ కూడా మీరు ఎన్ని బ్లౌజులైనా ఈజీగా కట్ చేసుకోవచ్చు అండి, పెద్ద కష్టమేమి ఉండదు. ఇప్పుడు నేను 2 పెట్టాను, మీరు ఇదే ప్లేస్లో 4 పెట్టి కూడా కట్ చేసుకోవచ్చు. అన్నీ ఒకే సైజ్ బ్లౌజులు అయితే. ఇప్పుడు ఈ విధంగా అయితే పెట్టేసుకొని దీన్ని అయితే కట్ చేసుకోవాలి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. చక్క చక్క మనం ఒక్క బ్లౌజ్ కట్ చేసే టయానికి ఇలా 2 బ్లౌజులు అయితే మనం కట్ చేసుకోవచ్చు. రెండనే రెండు రెండు మన ఇష్టం. మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఎక్కువ ఇచ్చారనుకోండి, ఒకేసారి కట్ చేసేసేసి ఇచ్చేసేయచ్చు. ఇప్పుడు షేప్ బెల్ట్ కూడా చెప్తాను, చాలా ఈజీ ప్రాసెస్లో చక్క చక్కగా కట్ చేసేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇక్కడికి 3.5 పెడుతున్నాను. ఇక్కడ వచ్చేటప్పటికి 2.5, ఈ చివరి వచ్చేటప్పటికి 3 ఇంచులు ఇలా పెట్టేసేసి ఇలా తీసేసుకోండి. ఇది సరిపోతుందండి, ఏం హెచ్చు తగ్గులు కూడా మీకు రాదు. ఈ విధంగా మనం కట్ చేసేసుకోవచ్చు. చూసారా, షేప్ బెల్ట్ కూడా ఈజీగా కట్ చేసేసాం కదా. ఇంతేనండి, చాలా ఈజీగా మనము ఒక బ్లౌజ్ కట్ చేసే టయానికి 2 బ్లౌజులు మనం రెండేంది రెండు మనకి నచ్చినన్ని బ్లౌజులు మనం కట్ చేసుకోవచ్చు. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి.